Hi friends, నా పేరు ఆది. ఈ వీడియో వచ్చేసరికి అందరూ వెయిట్ చేస్తున్న వీడియో అది ఏంటంటే mid week elimination బుధవారం రాత్రి 2 గంటలకి లేదా 1 గంట మధ్యలో ఈరోజు బిగ్ బాస్ హౌస్లో జరుగుద్ది. రేపు నైట్ ఎపిసోడ్లో మనకి టెలికాస్ట్ అవుద్ది. రేపు మధ్యాహ్నం ప్రోమో వస్తుంది. ఆ ప్రోమో కూడా ఎంతవరకు వస్తుంది, బిగ్ బాస్ బావు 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 అనేసి కానీ ఆ ఎమర్జెన్సీ అలారం మోగించి దాని త్రూ వాళ్ళని నిద్ర లేపి, అదంతా మామూలు కథ. అదంతా ఏంటంటే కొంచెం డ్రామాటిక్గా జరగద్దు అనమాట. నార్మల్గా లేపి నార్మల్గానే పడుకొని తిన్న తర్వాత సోఫాలో కూర్చొని పెట్టి చెప్పొచ్చు. అటు చెప్తే ఏముంటుంది విషయం, మధ్యలో లేపాలా, వాళ్ళని ఇబ్బంది పెట్టాలా, పడుకొని నిద్రపోయిన తర్వాత గుయ్యి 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 అనిపించి లేపిన తర్వాత వాళ్ళందరూ ఆ పాచి మొక్కలు వేసుకుని ఏంది ఏమవుతుంది అనేసి అన్న తర్వాత అది మళ్ళీ ఏమవుతుంది అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, ఏదో చేయబోతుండో, ఇట్లా లేపినప్పుడల్లా ఏదో చేస్తారని. రెగ్యులర్ ప్యాటర్న్లో వెళ్తే మాత్రం ఏం పస ఉండదు, గిస ఉండదు. రెగ్యులర్ ప్యాటర్న్కి విరుద్ధంగా వెళ్తారని నేను అనుకుంటున్నా నా ఉడాల్ మైండ్ సెట్తో. నిజంగా అందరికీ అనిపిస్తుంది లేదు, నాకే రకరకాలకి బుర్రలో వచ్చి పిచ్చి పడుతుంది 2 రోజుల నుంచి ఆలోచించి ఆలోచించి ఏం జరగవచ్చు ఏం జరగవచ్చు అని. సో నాకు అనిపించింది మొత్తం చెప్తాను. ఇప్పుడు మళ్ళీ కొత్త యాంగిల్ ఒకటి వచ్చింది నా బుర్రలోకి. ఇలా జరగకపోతే మీరే ఆలోచించండి. ఓటింగ్ రిజల్ట్స్ చూసిన తర్వాత కూడా నేను షాక్ స్వామి. అంటే ఏంటి నబీల్ది అంత తక్కువ అవ్వడానికి, మొన్నటితో పోల్చుకున్నా కూడా కొంచెం 1-2% ఓటింగ్ డౌన్ అయింది నబీల్ది. దానికి రీజన్స్ ఏంటో మాట్లాడదాం. సో నార్మల్గా మీరే ఆలోచించండి. ఎలిమినేషన్ అన్నారు, mid week elimination అని నాకు సారే అనౌన్స్మెంట్ చేసిన తర్వాత మనం ఎక్స్పెక్టేషన్స్ జమ్మని పెంచుకుంటాం, ఏదో జరగబోతుంది జరగబోతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మిడ్ నైట్ వాళ్ళని లేపి అది అనౌన్స్ చేసే విధానం ఎలా ఉంటుంది? అట్లా సింపుల్గా ఉండదు. సింపుల్గా ఉంటే గలీజ్గా ఉంటుంది. ఏముంది అనౌన్స్ చేసి ఆదిత్య గారు మీకు mid week elimination అనుకున్నాం కాబట్టి తక్కువ ఓట్లు వచ్చి మీరు బయటికి వెళ్ళండి. ఎలా, హౌ, అసలు ఎలా జరుగుద్ది? బయటికి వెళ్ళిన తర్వాత అతను ఎక్కడ ఉంటాడు? ఇవే నాకు వస్తుంది. అతను ఎక్కడుంటాడు? శనివారం మళ్ళీ నాకు సార్తో మాట్లాడిస్తారా, లేకుంటే అతన్ని ఎపిసోడ్ టెలికాస్ట్ అయిన తర్వాత ఇంటికి పంపించి శనివారం నాకు సార్ ఎపిసోడ్ అప్పుడు పిలిపించి మళ్ళీ అతను నాకు సార్తో మాట్లాడిస్తారా? ఎలా జరుగుద్ది ఆ ప్రాసెస్ అనేది కొంచెం డౌట్ఫుల్గా ఉంది. లాస్ట్లో మా సీజన్లో శ్రీసత్యని ఎలిమినేట్ చేసినప్పుడు మిడ్ వీక్లో శ్రీసత్య వెళ్ళి హోటల్లో ఉండి మళ్ళీ రిటర్న్ వచ్చి నాకు సార్తో మాట్లాడింది. ఫినాలే వీక్ ఉంది కాబట్టి ఎలాగూ రావాలి కాబట్టి ఇది అలాగా చేస్తారా లేకపోతే ఇంకేదైనా చేస్తారని <coughs> నాకు అర్థం కావట్లా. దాంట్లో కూడా ఇంకో ట్విస్ట్ ఏముండొచ్చు, నార్మల్గా పిలిచి ఆదిత్య గారు నైనికానో, ఇంకొక భయంకరమైన నాకు టెన్షన్ పట్టుకున్నది ఏంటి తెలుసా, ఆదిత్య గారు నైనికానో వాళ్ళిద్దరిలో మాత్రమే ఒకరు వెళ్తారని అందరూ హ్యాపీగా ఎంజాయ్ ఎంజాయ్ పాండుగా అన్నట్టు ఉన్నారు. కానీ ఇక్కడ కొంచెం ట్విస్ట్ అవ్వబోయే ఛాన్స్ 1% అయినా ఉంది అన్నదానికి ఎక్కడ డౌట్ కొడుతుందంటే, నాకు ఓటింగ్ వేయాల్సింది 5 రోజులు కాదు, 2 రోజులు మాత్రమే. ఆ 2 రోజులు ఓటింగ్ని కన్సిడర్ చేసుకుని వాళ్ళు mid week elimination చేస్తారు కదా. 2 days అంటే ఇక్కడ వాళ్ళ ప్రచారాలు కావచ్చు, వాళ్ళు చేయించుకునే వ్యవహారాలు కావచ్చు, ఏదో ఒక రకంగా ఓట్లు వేయించుకోవడానికి 2 days గట్టిగా ఓపిక పడితే చాలు వాళ్ళకి. ఆ 2 days ఎవడు ఎఫర్ట్స్ పెడతారో, ఏ ఫ్యామిలీ, ఏ contestants యొక్క రిలేటివ్స్, ఏ contestants యొక్క ఫ్యాన్స్ ఎఫర్ట్స్ పెడతారో వాళ్ళు సేవ్ అయిపోతారు. సడన్గా కొంచెం కేర్లెస్ చేసిన ఏ కంటెస్టెంట్ అయినా లీస్ట్లోకి వచ్చే అవకాశం ఉంది. 2 days కాబట్టి కన్సిస్టెంట్గా మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు. ఈ 2 డేస్లో ఎగ్జాంపుల్ ఏం చెప్తానంటే, ఈ 2 డేస్లో ఫుటేజ్ ఎక్కువ వచ్చిన వాళ్ళకి తెలియకుండా ఓట్లు పడి ఉండొచ్చు. ఈ 2 డేస్లో బాగా తక్కువ వచ్చిన వాళ్ళకి ఎలాగో పడతాయి అనుకున్న వాళ్ళకి పడకుండా ఉండొచ్చు.
అలా ఏదైనా జరగచ్చు. 2 days voting అనేది చాలా క్రిటికల్. దానికోసం కదా నాకు సార్ అనౌన్స్మెంట్ చేసింది. మరి అనౌన్స్మెంట్ చేయకపోతే ఉంటే ఏమవుతుంది తెలుసా, అసలు టాప్ కంటెస్టెంట్ కూడా ఎలిమినేట్ అవ్వచ్చు. అంత కేర్లెస్గా ఉండిపోతాం కదా అనౌన్స్మెంట్ చేయకపోతే. సో అనౌన్స్మెంట్ చేశారు కాబట్టి అలాంటి ట్విస్ట్ కూడా 1% ఉండే అవకాశం ఉంది. ఎప్పుడు అప్పుడు అలాంటి ట్విస్ట్ వచ్చినప్పుడు ఎవరు వెళ్ళిపోవచ్చు అంటే అది మణికంఠ. ఆ తర్వాత మణికంఠకి మాత్రమే ఉంది ఛాన్స్. మణికంఠ ఇంకొకరు ఎవరు, విష్ణుప్రియ, నబీలు, అంతే. మణికంఠ ఒక్కడికే ఉంది. అలాంటి ఛాన్స్ వస్తే మణికంఠ కూడా డేంజర్ జోన్లో పడే అవకాశం ఉంది. మణికంఠ, ఆదిత్య గారు, నయనిక, వీళ్ళ ముగ్గురులో ఏ ఒక్కరైనా mid week elimination జరగచ్చు యాజ్ ఆఫ్ now. ఇప్పుడు ఓటింగ్ గురించి మాట్లాడుకొని మిడ్ వీక్ ఎలిమినేషన్లో ఎవరు వెళ్ళిపోబోతున్నారు, ఆ ప్రాసెస్ ఏంటి అనేది 2-3 ప్రాసెస్లు ఉన్నాయి. ఆ 2-3 క్లియర్గా చెప్పేస్తాను. మిడ్ నైట్ అది జరిగిన తర్వాత ఆ వీడియో మన దాంట్లోనే ఫస్ట్ వస్తుంది, మన ఇన్స్టాగ్రామ్లోనే ఫస్ట్ అప్డేట్ ఇస్తా. దానికి సంబంధించి ఇన్స్టాగ్రామ్ లింక్ కామెంట్ సెక్షన్లో ఉంది. 1,53,000 మంది ఉన్నారు, దాంట్లో ఫాలో అవ్వండి. ఫస్ట్ ఎర్లీ అప్డేట్ ఇస్తాం ఈరోజు మాత్రం, నో డౌట్. అది ఇప్పుడు ఓటింగ్ గురించి మాట్లాడదాం. నిఖిల్ మాత్రం, నిఖిల్ని, నిఖిల్ ఫ్యాన్స్ని బీభత్సంగా అప్రిషియేట్ చేయాలరా నాయన. ఎందుకంటే 4-5 వారాల నుంచి too much of negativity face చేసి మధ్యలో 1-2 మంచి ఎపిసోడ్స్ తప్పించి మిగతా అంతా తెలియకుండా సోనియా గారితో ఉన్నారు, సోనియా గారి వల్ల నెగిటివిటీ వచ్చిందని ఆ హంగామా ఎక్కువై ఉంటే ఆ టైంలో కూడా నామినేషన్స్లోకి 2-3 వారాల తర్వాత వచ్చిన పర్సను నబీల్తో పోటీపడి, నబీల్తో అంటే ఎట్లా, నబీల్కి అందరూ హీరో అనేసి ఇచ్చి నాకు సార్ భయంకరమైన అప్రిషియేట్ చేసి అందరికీ బీభత్సంగా నచ్చి ఆ ఇన్విటేషన్ నచ్చి ఆ టాస్క్లో పర్ఫార్మెన్స్ నచ్చి హ్యూజ్ ఫాలోయింగ్ ఉండి తనకి ఇన్స్టాగ్రామ్లో దాదాపుగా 2.5 లక్షల మెంబర్స్, 2,50,000 మెంబర్స్ బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత పెరిగింది నబీల్కి. అంత పాపులారిటీ తీసుకొచ్చుకొని అంత పర్ఫార్మెన్స్ ఉండి ఒక్క నెగిటివ్ కంటెంట్ కూడా రాకపోయినా కూడా అతన్ని బీట్ చేసి నిఖిల్ ఇంత నెగిటివ్గా ఉన్న పర్సనాలిటీ బీట్ చేసిందంటే నిఖిల్ ఫ్యాన్స్కి అందరూ సెల్యూట్ కొట్టాల్సిందే. నాకు షాకింగ్ అనిపించింది. ఎంత కాదన్నా నిఖిల్ది కొంచెం డౌన్ ఉంటుంది అనుకున్నా, డౌన్ లేదు, అలాగే వెళ్ళిపోతుంది ముందుకి. కానీ మనం ఒకటి ఆలోచించాలి, సోనియా గారి వల్ల వచ్చింది, సోనియా గారి వల్ల అని అనుకున్నప్పుడు సోనియా గారు వెళ్ళిపోయిన తర్వాత తెలియకుండా కొంత పాజిటివ్ పెరుగుద్ది, కొంత కాదు ఎంతో ఎక్కువ పెరిగింది. దానికి రీజన్ ఏంటంటే సోనియా గారు వెళ్ళిన తర్వాత మనోడు అందరితో బాగుంటున్నాడు, దాంతో పాటుగా నిన్న టాస్క్ బాగా ఆడాడు, దాంతో పాటుగా ఫర్ the first time తన మాటల్లో క్లారిటీ కనపడింది జనాలకి, చాలా బాగా మాట్లాడుతున్నాడే, సీతాకి ఇచ్చిన రీజన్స్ పర్ఫెక్టు. దాంతోపాటుగా సీతాకి ఇచ్చిన రీజన్సే కాదు, ఈరోజు పృథ్వీ రిలేటెడ్గా డెసిషన్ తీసుకుని పృథ్వీకి ఛాన్స్ ఇచ్చి, అంటే మాట దాంట్లో ఇప్పుడు నార్మల్గా అయితే ఏం చేసేవాడు నిఖిల్ తెలుసా, కొంచెం ఎక్కువ టెన్షన్ పడి ఆవేశం ఆలోచించి మళ్ళా ఫ్రెండ్కి ఇస్తే ఏమనుకుంటారు అట్టా ఇట్ట అనుకుండేవాడేమో. ఏమి లేదు, నిజంగానే బాగా ఆడాడు, బాగా ఆడిన వాడికి ఇవ్వాలా, ఎలాగైనా పృథ్వీకి ఇవ్వాల్సిందే అని పృథ్వీకి ఇచ్చేశాడు, కంటెండర్గా ఇచ్చి సపోర్ట్ కూడా చేశాడు. సో ఇవన్నిటి వల్ల కొంత ఎక్స్ట్రా పాజిటివిటీ పెరిగింది, అంటే హోప్ పెరిగింది జనాలకి. ఆ నిఖిల్ ఫ్యాన్స్కి కావచ్చు, నార్మల్ ఆడియన్స్ కావచ్చు, నిఖిల్లో చేంజ్ వచ్చేసింది, నిఖిల్ ఇలాగే ఆడుకుంటూ వెళ్తాడు, ఆ పర్ఫార్మెన్స్ ఇలాగే ఉందనేసి ఫస్ట్ పొజిషన్లో ఇక తిరుగులేని ఇదిలాగా జమ్మని వెళ్తున్నాడు ఫస్ట్ పొజిషన్లో. నిఖిల్ ఫస్ట్ పొజిషన్లో ఉన్నాడు, సెకండ్ పొజిషన్ నబీల్ ఉన్నాడు. ఇక్కడ నబీల్ని అప్రిషియేట్ చేయాల్సిన విషయం ఏంటంటే హేమా హేమీలు ఉన్నారు అక్కడ. విష్ణుప్రియ లాంటి హేమా హేమి ఇన్స్టాగ్రామ్లో పాపులర్, సినిమా ఫీల్డ్లో పాపులర్, ప్రోగ్రామ్స్లో పాపులర్, ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉన్నారు. ఇంతున్న ఆవిడ్ని వెనకేసి, ఆవిడకంటే చాలా తక్కువ ఏజ్ ఉండి అస్సలు పెద్దగా ఎవరికీ పరిచయం లేని పర్సనాలిటీ ఒకసారి బిగ్ బాస్ హౌస్కి వచ్చి అందరినీ ఇంప్రెస్ చేసి అంత ఫాలోయింగ్ పెంచుకుంటూ ఇంప్రెస్ చేస్తూ ఓటేసి దాకా తీసుకుని వచ్చాడు నబీలు. ఆవిడ్ని దాటుకుని సెకండ్ పొజిషన్లో నిఖిల్కి పోటీ ఇస్తున్నాడు చూసారా, దానికి అప్రిషియేట్ చేయాల్సిందే. కానీ ఈ వీక్ మాత్రం సప్పబడిపోయాడు నబీల్. సప్పబడిపోవడానికి రీజన్ ఏంటంటే టాస్కులు ఎక్కువ రాలేదు అతనికి. పాజిటివ్ కంటెంట్ అంటూ ఫస్ట్ లాస్ట్ వీక్లో వచ్చినట్టుగా హడావిడిగా కంటెంట్ ఏమీ లేదు. ఎందుకంటే ఈ మిడ్ వీక్ వల్ల దానివల్ల కూడా వేరే వాళ్ళ కంటెంట్ ఎక్కువైపోయి నబీల్కి ఎక్కువ స్పేస్ రావట్లే కంటెంట్లో. ఫస్ట్ వీక్లో ఎలాగైతే జరిగిందో మొన్న వీక్గా ఉన్న అంతకుముందు వారం అదే జరుగుతుంది నబీల్కి. దానివల్లే ఓటింగ్ కొంచెం తగ్గింది. కానీ కొంచెం టాస్క్లు గీస్కులు మనోడికి పడి కొంచెం గెలిచి నుండి హంగామా అయ్యి ఉంటే మాత్రం ఈసారి కూడా ఫస్ట్ పొజిషన్లో చాలా టైట్ ఇచ్చినోడు, ఇప్పటికీ టైటే. నబీల్కి కంటెంట్ తగ్గింది, అది రీజన్. నిన్న కూడా టాస్క్లో ఓడిపోయాడు, కొంచెం సప్పగా సాగుతుంది నబీల్ది ఈ వీక్ మాత్రం. దానివల్ల ఇంకా విష్ణుప్రియాది ఆలోచిస్తే విష్ణుప్రియాది అంత ఓటింగ్ డౌన్ అవడమే ఆశ్చర్యకరమైన విషయం. అది మనకు ఆశ్చర్యం లేదులే, విష్ణుప్రియ ఫ్యాన్స్కి ఆశ్చర్యకరమైన విషయం. ఎందుకంటే విష్ణుప్రియని టాప్లోనే ఎక్స్పెక్ట్ చేస్తారు, కనీసం నిఖిల్ కంటే టైట్గా నిఖిల్ తర్వాత ఉండే పొజిషన్ ఆవిడది. ఏది కార్డ్స్ మీద పేపర్ మీద బిగ్ బాస్కి వెళ్ళక ముందు బిగ్ బాస్కి వెళ్ళిన ఫస్ట్ డేస్లో అలా ఉండాల్సిన ఆవిడ ఇప్పుడు థర్డ్ పొజిషన్ ఫోర్త్ పొజిషన్లో కూడా ఉంది. కొన్నిట్లయితే మణికంఠ కూడా థర్డ్ ఫోర్త్కి టైట్గా ఉన్నారు వాళ్ళిద్దరు, 1-2% డిఫరెన్స్. ఆ పొజిషన్కి రావడానికి ఆవిడ చేజోతులారా ఆవిడకే కాన్ఫిడెన్స్ లేనట్టుగా మాటలు వదలడం వల్ల ఏముందిలే అన్నట్టుగా. కానీ నిన్న కొంచెం ఆ మాట్లాడే ఆ లోయర్ కాన్ఫిడెన్స్తో మాట్లాడే మాటల్లో కూడా కొంచెం క్లారిటీ అనిపించింది నిన్న నామినేషన్స్లో. అది ఏముంది, ఆడియన్స్ నాకు ఆడిన కాడికి ఆడతాను, ఆడియన్స్ చూస్తూ ఉంటారు, ఆడియన్స్ జడ్జ్ చేస్తారు, ఆడియన్స్కి నచ్చిన రోజులు ఉంచుతారని ఆవిడ బిల్డప్ ఇవ్వకుండా పొలైట్గా చెప్పిన విధానం ఏదైతే ఉందో అన్నీ యాక్సెప్ట్ చేస్తున్నప్పుడు అప్పుడు నాకు అనిపించింది పర్సనల్గా జెన్యున్గా ఉంది ఏది అనిపిస్తుంది. ఈవెన్ రిలేషన్షిప్ గురించి కూడా కొన్ని జెన్యున్ మాటలు ఏమనిందంటే, నాకు ఇప్పుడు మనం ఇక్కడున్నాం, ఎవరి కోసం ఆడుతున్నాం ఏంటి, డబ్బుల కోసమే కాదు కదా, ఏదో ఉండాలా, మనకు ఒక బూస్ట్ ఉండాలి, మనకు ఒక సలహా, మనకు పక్కన ఒక మనిషి ఉండాలి, ఒక ఫ్రెండ్ ఉండాలి, సంథింగ్ అంటే ఏదో ఒక ఫ్రెండ్లీ బాండింగ్ అనేది ఉండాలి, రిలేషన్షిప్ అనేది ఉండాలి. ఇక్కడికి ఉన్నామంటే ఉన్నాం అన్నట్టు ఉండకూడదు అన్నట్టుగా అంటే ఆవిడ కొంచెం ఏదో చెప్పాలనుకుంటుంది ఇండైరెక్ట్ జెన్యున్గా ఉన్న ఫీలింగ్ ఉంది నాకు. ఇది నెగిటివ్ అవుద్ది. ఆవిడ మాట్లాడే ప్రతి మాట మీరు గమనిస్తే కొన్ని యాదర ఇంత కేర్లెస్గా మాట్లాడదు, నెగిటివ్ కంటెంట్ కదరా అనుకుంటాం. నెగిటివ్ కంటెంట్ అని ఆవిడకి తెలుసు, కానీ జెన్యున్గా నెగిటివ్ కంటెంట్ కూడా ఇస్తుంది. అంటే అనిపించింది మాట్లాడేస్తుంది ఫిల్టర్ లేకుండా అన్న ఫీలింగ్ అయితే నాకు జెన్యున్గా అనిపించింది లాస్ట్ 2 డేస్ నుంచి అనిపిస్తుంది. దాంతోపాటుగా నేను స్విమ్మింగ్ పూల్ టాస్క్ కూడా 100కి 200% ఎఫర్ట్స్ పెట్టింది, నాన్ స్టాప్గా మునుగుతానే ఉంది, మునుగుతానే ఉంది, భయంకరమైన కష్టం. సో ఆ అమ్మాయి ఎఫర్ట్స్ అయితే పడుతుంది, నెగిటివ్ కంటెంట్ తక్కువైంది. ఈవెన్ ఆ లవ్ ట్రాక్ కూడా మీరు గమనిస్తే తక్కువైంది. దానికి రీజన్ ఏంటంటే ఏదో చెప్పారు ఆ సాటర్డే రోజు ఏదో చెప్పారు నాకు సార్ అది టెలికాస్ట్ కాలేదు అన్నారు, సంథింగ్ ఏదో టాటూ రిలేటెడ్గా ఆవిడ చేతుల మీద ఆడ టాటూ ఉంది, ఆ టాటూ రిలేటెడ్గా ఏదో చెప్పారు అనుకుంటా అని నాకు వచ్చిన టాక్, అది ఎంతవరకు నిజమో తెలియదు. దానివల్ల కొంచెం ఆడ కంటెంట్ కూడా తగ్గింది అని అనుకుంటున్నా. దాంతోపాటు ఆవిడ అంత ఓవర్ బోర్డ్ అయ్యి చేసింది ఏం లేదు, కొంచెం ఓవర్ బోర్డ్ అంతే. మరీ ఆవిడ కూర్చున్న పద్ధతిగా పృథ్వీకి చాలా దూరంలోనే కూర్చుంటుంది, ఓవర్ మిస్బిహేవియర్గా ఏది చేయలేదు విష్ణుప్రియ కూడా. ప్లస్ ఈ వీక్ అసలు నెగిటివ్ కంటెంటే లేదు ఆవిడకి, ఫస్ట్గానే సాగుతుంది కాబట్టి ఓటింగ్ అయితే ఎలిమినేట్ అయ్యే ఓటింగ్ కాదు, యావరేజ్ ఓటింగ్ నడుస్తూ ఉంది. తర్వాత మణికంఠ అది చూస్తే ఈ వీక్ కూడా మొత్తం మణికంఠ చుట్టూ తిప్పుకుంటాడు స్వామి. నాకు నిన్న రివ్యూలో చెప్పినట్టుగా ఆట మణికంఠ ఆడిస్తుంది, అక్కడ మొత్తం మణికంఠ చుట్టే తిరుగుతుంది. ఫస్ట్ వీక్ ఫస్ట్ డే నుంచి స్టార్ట్ చేస్తే first day few hours start అయిన వెంట నుంచే ఆయన అనిల్ రావిపూడి గారు వచ్చిన ఆ క్షణాల నుంచి ఏమో మణికంఠ చుట్టూ గేమ్ తిరగడం స్టార్ట్ అయింది, ఇప్పటికీ తిరుగుతూనే ఉంది. ఈ రోజు టాస్క్లో కూడా మణికంఠనే అందరూ హౌస్ మేట్స్ నన్ను టార్గెట్ చేశారన్నో, హౌస్ మేట్స్ అందరూ వచ్చి బౌ బౌ గై గై అని లేచి అనడం, టోటల్గా ఆడియన్స్ అటెన్షన్ గ్రాప్ చేయడంలో, ఆడియన్స్ అటెన్షన్ ఏందయ్యా స్వామి, నేను ఇప్పుడు చెప్తా వినండి, మనోడు దానికి వచ్చింది కాబట్టి చెప్తా. ఆడియన్స్ అటెన్షనే కాదు, బిగ్ బాస్ అటెన్షన్ కూడా బీభత్సంగా గ్రాప్ చేసిన కంటెస్టెంట్ మణికంఠ. తను ఏదైతే అనుకుంటున్నాడో ఆ ప్లాన్ ప్రకారమే ఆడుతున్నాడు అబ్బా, అది మాత్రం ఫుల్ క్లారిటీ. కొన్ని చెబితే ఏమవుద్దంటే అంటే యాక్టింగ్ చేస్తున్నాడో అలా చేస్తున్నాడా అనే అనిపించేటట్టు ఉంటుంది, కానీ యాక్టింగా గిక్టింగ్ అనేది మనకు తెలియదు. మనోడు మాత్రం జనాల పల్స్ పట్టుకున్నాడు, audience pulse, Bigg Boss pulse పట్టుకుని ఆ అక్కడందరినీ కొండరిప్ప పనులు చేస్తున్నాడు. క్లియర్గా వాళ్ళందరూ ఇతను ట్రాప్లో పడిపోయారు, ఇతనితో సరిగా ఉండట్లా, ఇతన్నే తీసేస్తున్నాడు పోయి. అతన్ని తీసేసినా కూడా అతను సైలెంట్గా ఉంటున్నాడు, వీళ్ళనేం తుష్కారంగా ఏమంటలా, బాధపడుతున్నాడు. బాధపడేది కూడా ఎమోషనల్గా స్ట్రాంగ్ అయినట్టుగానే బాధపడుతున్నాడు. ఆ బాధపడడం ఏంటంటే ఫస్ట్లో ఏడ్చినట్టు గందరగోళం ఏడ్చి గందరగోళం చేయట్లా. ఎమోషనల్లీ స్ట్రాంగ్ పర్సన్ ఎంతవరకు బాధపడతాడు అంతవరకు ఆలోచించడు, ఒంటరి కూర్చోడు, అదే చేస్తున్నాడు. కానీ ఏడవట్లా, అన్నీ చాలా పగడ్బంతిగా కొంచెం స్ట్రాంగ్ అవుతున్నాడు. దాంతోపాటుగా వాళ్ళు తీసేసిన అదే విధంగా ఆన్సర్ చేస్తున్నాడు. అన్ని క్యాపబిలిటీస్ ఉన్నాయి దాంట్లో. నిన్న టాస్క్లో కూడా పర్ఫార్మెన్స్ చేసి ఓడిపోయినా కూడా మళ్ళీ ఏడవల. సో అంత ఎమోషనల్ బ్రేక్ అయ్యే పర్సనాలిటీ ఏడవట్లే, ప్రతిదానికి కౌంటర్ ఇస్తున్నాడు, తర్వాత కావాలంటే సైలెంట్ అవుతున్నాడు, పోయి కెమెరాలతో మాట్లాడుకున్నాడు. ఏది సంథింగ్ డిఫరెంట్ కంటెస్టెంట్ అబ్బా, తన చుట్టూ గేమ్ తిరుగుతుంది, ఏదో సెన్సేషన్ క్రియేట్ చేయబోతున్నది, నెగిటివ్ ఆర్ పాజిటివ్ అనేది మాత్రం గట్టి నమ్మకం ఉంది నాకు నాగమణికంఠ. ఇప్పుడు నాగమణికంఠ గురించి అసలు విషయం మాట్లాడతా. నేను బిగ్ బాస్ని కూడా ఇంప్రెస్ చేశాడు, బిగ్ బాస్ అటెన్షన్ కూడా గ్రాప్ చేసినాను. ఎందుకనంటే మీరు గమనిస్తే లాస్ట్ వీక్ అతను రిలేటెడ్గానే ఏదో చేయాలని బిగ్ బాస్ ట్రై చేసినట్టు మనకు అర్థమైపోద్ది. లేకుంటే డైరెక్ట్ సోనియాని పంపించొచ్చాడు, ఏం పెద్ద విషయం ఉందా, ఏదో చేయాలి అని ట్రై చేసి లాస్ట్కి వీళ్ళు సోనియాని పంపించాలని హౌస్ మేట్స్ రెడీ చేశారు. లేకపోతే హౌస్ మేట్స్ బదులు హౌస్ మేట్స్ కానీ మణికంఠ కేసుంటే మణికంఠ లాస్ట్ వీకే సీక్రెట్ రూమ్ పోవాల్సింది 99%. అలాంటిది ఈ వీక్ కూడా మీరు గమనిస్తే ఏదో చేయాలని అటెన్షన్ గ్రాప్ చేసినాను. మళ్ళీ కూడా ఎగ్జాంపుల్ చూడండి, ఈ వీక్ చూసారా, ఫస్ట్ కాంతార టీంలో నుంచి కాంతార టీం మెంబర్ని ఒకరు తీసేసేమన్నాడు. తీసేసేటప్పుడు అంతకుముందు ఏం చెప్పాడు, సింపుల్గా చెప్పాడు, ఏమని, అనర్హుడు అనుకున్న వాళ్ళని తీసేయమని. లాస్ట్ వీక్ అంతా చెప్పింది అదే. ఈ వీక్ మాత్రం అనర్హుడు అని చెప్పగానే సీత తనను తనను తీసుకుందామని రెడీ అయ్యి కూర్చున్న తర్వాత సీతాని తీసేస్తే కంటెంట్ ఏమొస్తుంది, సీతాని తీసేస్తే అనుకున్న జరగదు అనుకున్నాడో ఏమో, అనర్హుడు దానితో పాటుగా ఎవరి వల్ల అయితే టాస్క్ ఓడిపోతాము, ఈ ఛాలెంజెస్ ఓడిపోతామని అనుకుంటారో వాళ్ళ పేరు కారణాలతో చెప్పండి అని అసలు ఎలాబొరేట్ చేసి ఫస్ట్ టైం చెప్పడం. దాని మీనింగ్ ఏం తెలుసా, అంత చదవబల్లే ఇంత బిగ్ బాస్ మణికంఠని తీసేయండి మనకు అదే కావాలన్నట్టు చెప్పిండు ఇండైరెక్ట్గా. ఎందుకంటే వాళ్ళు మణికంఠనే తీసేస్తారు అట్లా చెప్పగానే. సో బిగ్ బాస్ ఏదో మణికంఠ రిలేటెడ్గా చేయడానికి గట్టి ప్లానింగే చేస్తుండే, అది చేస్తారో లేదో తెలీదు. మీరు నన్ను వచ్చి తిట్టద్దు, బిగ్ బాస్ ఎప్పుడు మణికంఠ మణికంఠ అంటారు, నువ్వు ఉడాలి ఒకటి కూడా జరగలేదు. అనాలిసిస్ దీంట్లో పాయింట్లు ఉన్నాయో మీరు గమనించండి. అలా చేశాడు. మళ్ళీ ఈరోజు గమనించారా ఆ టాస్క్ ఏం పెట్టారు బిగ్ బాస్, మళ్ళీ ఎవరినో టార్గెట్ చేసినట్టుగా, ఎవరో ఎవరినో ఇబ్బంది పెట్టినట్టుగా, గ్రూపులు ఆడుతున్నట్టుగా ఫీల్ అయ్యే టాస్క్ అది. ఆ బేబీ టాస్క్. ఆ బేబీ టాస్క్ పట్టుకొని పోవడం, ప్రతిసారి నిలబడడం, నిలబడ్డ ప్రతిసారి వాళ్ళు మణికంఠని రిజెక్ట్ చేయడం, మణికంఠ రిజెక్ట్ చేసిన ప్రతిసారి మణికంఠ పాయింట్లు సరిగ్గా పెట్టడం, బాధపడడం. సో రిపీటెడ్గా వచ్చి హౌస్ మేట్స్ నన్ను అందరూ టార్గెట్ చేస్తున్నారు అన్న మాట అన్న తర్వాత మీరు చూడండి, ఇది జరిగింది నిన్న నైట్ 12 గంటలప్పుడు, నిన్న అర్ధరాత్రి జరిగిన టాస్క్ అది. నిన్న అర్ధరాత్రి అది జరిగింది. ఈ రోజు నిన్న అర్ధరాత్రి జరిగింది కూడా ఇప్పుడు ఆల్రెడీ లైవ్లో ఉంది కదా. అర్ధరాత్రి ఎవరెవరితో హౌస్ మేట్ అందరితో గొడవ, ప్లస్ ఇతన్ని తీసేసిన చీఫ్తో కూడా గొడవ, ప్రోమోలో కూడా వచ్చింది సీతతో. ఇన్ని గొడవలు జరిగినాయి. ఇవన్నీ నా అనాలిసిస్ మాత్రమే. ఇన్ని గొడవలు జరిగినప్పుడు మణికంఠాని రిలేటెడ్గా ఈ రోజు అర్ధరాత్రి జరగదు. ఇప్పుడు నిన్న నైట్ గొడవలు అయిపోయిన తర్వాత ఈరోజు అర్ధరాత్రి బిగ్ బాస్ అందరినీ నిద్రలేపి, మీరు ఎవరైతే మీ క్లాను ఇప్పుడు ఆల్రెడీ చూసారో శక్తి క్లాన్కి మీకు ఒక ప్రయోజనం ఉంది అనేసి ప్రయోజనంగా ఒక కంటెంట్ అని ఇచ్చాడు. కానీ వీళ్ళకి ప్రయోజనం ఉంది. బిగ్ బాస్ మొదట్లోనే చెప్పాడు, ఎవరైతే బాగా ఆడతారో వాళ్ళకి ప్రయోజనాలు ఉంటాయి, ఆడని వాళ్ళకి ఏదైనా కూడా తుఫాన్లు వచ్చే అవకాశం ఉందని కూడా చెప్పాడు. సో వీళ్ళు శక్తి క్లాన్ బాగా ఆడినందుకు కంటెండర్ చేశారు, కాంతార క్లాన్ బాగా ఆడనందుకు ఈ రోజు నైట్కి మేబీ ఇప్పుడు నైట్ 12 గంటలకు 1 గంటకు లేపి, సో ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఫిక్స్ అయ్యి 8 మంది అని చెప్పాను కదా. సో ఇప్పుడు మీకు ఎవరైతే ఈ సీజన్ ఈ వీక్ మొత్తం మీద 2 వారాల్లో ఈ ఛాలెంజెస్లో తక్కువ పర్ఫార్మెన్స్ ఇచ్చిన కాంతార టీం వాళ్ళు మీ టీం సభ్యుల్లో నుంచి ఒకరిని ఈ వారం ఈ ఇంటి నుంచి డైరెక్ట్గా ఎలిమినేట్ చేయబడతారు అనేసి గట్టిగా ఒక మాట చెప్పి నిలబెడితే ఎవరిని చేస్తారు మీరు చెప్పండి. ఆ మాట చెప్పగానే నిన్న గొడవ, హౌస్ మేట్స్ అందరితో ఇష్యూ, ఇన్ని జరిగినాయి. ఇప్పుడు ఇన్వాల్వ్ చేసి దేవుని కాంతార టీంను మాత్రం ఇన్వాల్వ్ చేయొచ్చు. బిగ్ బాస్ స్టార్టింగ్ మీ కాంతార టీం వాళ్ళు ఒకరిని డిసైడ్ చేసుకుని తక్షణమే ఈ ఇంట్లో నుంచి ఎలిమినేట్ చేయాలి అని చెప్పగానే ఆల్రెడీ వీళ్ళ ఉద్దేశం ఏంది, లాస్ట్ వీక్ వెళ్ళిపోవాల్సిన కంటెస్టెంట్ని మనం కాపాడాం మణికంఠని, సో మణికంఠకి మనం ఫేవర్ చేయాల్సింది చేసాము. ఇప్పుడు వాళ్ళు ఊరు ఉన్నారు చూసారా, నైనిక నువ్వు లేసుకోరు, విష్ణుప్రియ వాళ్ళకి అది ఉండదు, ప్రేరణ నో, సీత నో, ఇంకందరూ అయిపోయారు, నబీల్ అసలు నో, వీళ్ళందరినీ కాదు ఎవరిని పంపిస్తారు, బిగ్ బాస్ ఎలిమినేట్ చేయండి తక్షణమే అని చెప్తే మణికంఠ అని చెప్తారు. రీజన్స్ వచ్చి నువ్వు అసలు మమ్మల్ని అందరినీ టార్గెట్ చేస్తున్నావు అని ఫీల్ అవుతున్నావు, అలా చేస్తున్నావు ఇలా చేస్తున్నావు అనేసి అదే రీజన్స్ చెప్పి నాకు నువ్వు టాస్కులు సరిగా ఆడట్లేదు, నువ్వు చెప్పిన ఇన్పుట్స్ తీసుకోవట్లేదు, ఒక్కొక్కరితో ఒక్కొక్క రీజన్ ఉంది.
ఫ్రెండ్ అని ఫ్రెండ్షిప్తో నేను అట్లా నామినేట్ చేస్తాను, అది కూడా నచ్చలేదని ఎట్టు తిప్పి బిగ్ బాస్ చెప్పిన తర్వాత అది సీక్రెట్ రూమ్ అని అనుకుంటారో ఒకరు గెస్ చేయొచ్చు, గెస్ చేసినా గెస్ చేయకపోయినా వాళ్ళకి గత్యంతరమే లేదు. ఖచ్చితంగా నాగమణికంఠ పేరు తప్ప ఇంకో పేరు రాదు. మణికంఠ నిలబెట్టి నేను నిన్న చెప్పినట్టుగానే వెంటనే బిగ్ బాస్ ఓటింగ్ ప్రకారం ఈ mid week elimination చేయడానికి ఓటింగ్ ప్రకారం అయితే నైనిక ఆదిత్య గారు వాళ్ళల్లో ఒకరు లీస్ట్లో ఉన్నారని అనౌన్స్ చేసి వాళ్ళని కూడా మణికంఠ పక్కన నిలబెట్టి ఇప్పుడు హౌస్ ఉన్న అందరినీ ఇన్వాల్వ్ చేసి మీలో వీళ్ళిద్దరిలో ఎవరిని ఎలిమినేట్ చేద్దాం అనుకున్నారో తక్షణం బిగ్ బాస్ కారణాలు సహా చెప్పండి, వాళ్ళు ఇప్పుడు తక్షణం ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు అంటాడు. అప్పుడు వాళ్ళందరూ కలిసి కూడా మణికంఠ అంటే పడదు కాబట్టి మణికంఠ ఎలిమినేట్ చేస్తారు. ఇది ఒక ప్రాసెస్. ఇది జెన్యున్గా ఇదే జరిగితేనే ఈ mid week elimination కానీ సీక్రెట్ రూమ్ కానీ పెట్టినందుకు కొంచెం హైప్ వస్తుంది. ఇది జరగకుండా డైరెక్ట్గా పిలిచి హంగామా చేసి నైనికాను ఆదిత్య గారిని ఎలిమినేట్ డైరెక్ట్ చేస్తే దానివల్ల ఏమి రాదు. ఏదో చేసామంటే చేసామన్న తప్ప. దీనికి బదులు వీకెండ్లో రెండు డబల్ ఎలిమినేషన్ చేసుకుని శనివారం ఒకటి ఆదివారం ఒకటి చేసుకుని కొంచెం ఊపు వస్తుంది, అంతకుమించి ఏమి లే. రెండో ఆప్షన్ ఏంటంటే ఇది ఒకటి, నన్ను నైనికాని పోయి కూర్చోమ్మా అనేసి అన్నం, ఇతన్ని సీక్రెట్ రూమ్లో పంపించి ఆదిత్య గారిని కానీ నైనికాని కూర్చోమని అన్నం, వీళ్ళిద్దరిని శనివారం ఒకరిని ఆదివారం ఒకరిని తీసుకొని వెళ్ళిపోవడం, మణికంఠని <coughs> వైల్డ్ కార్డ్స్ వస్తారు చూసినా వైల్డ్ కార్డ్స్ వచ్చిన ఒక గంటకో 2 గంటకో రూమ్లో హౌస్లోకి ఎంట్రీ చేయడం, ఇది ఒక ప్రాసెస్. రెండో ప్రాసెస్ ఏంటంటే ఇదంతా సేమ్ టు సేమ్ జరిగి ఈరోజే డబుల్ mid week elimination ఒకటి జరిగింది అనుకో, mid week elimination ఈరోజు జరిగిపోద్ది, వీకెండ్లో సీక్రెట్ రూమ్ పంపించడం, ఒకరిని ఎలిమినేట్ చేసి ఒకరిని సీక్రెట్ రూమ్ పంపించడం, లేదా వీకెండ్లో ఒకరిని ఎలిమినేట్ చేయడం, అది సీక్రెట్ రూమ్ అవ్వడం, ఆ ప్రాసెస్ ఒకటి ఉంది. ఇంకో ప్రాసెస్ ఏముందంటే డైరెక్ట్గా మీరు అన్నట్టు ఆదిత్య గారినో నైనికానో వాళ్ళిద్దరిలో ఒకరిని డైరెక్ట్గా ఎలిమినేట్ చేయడం. ఈ 2-3 ప్రాసెస్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఈ 2-3లో కొంచెం ఇంట్రెస్ట్గా ఉండే ఒకే ఒక ప్రాసెస్ ఇది ఒకటే, ఏది మణికంఠని సీక్రెట్ రూమ్లో వేసి నైనికాని వీకెండ్లో ఆ తర్వాత ఎలిమినేట్ చేయడం. దానికి బిగ్ బాస్ చెప్పారు కదరా mid week elimination అని, అట్లా చేయకపోతే ఒప్పుకుంటారంటే చెప్పాడు. డబుల్ ఎలిమినేషన్ ఎలాగూ చేస్తాడు, ఆదివారం ఒకటి శనివారం ఒకటి, దాంట్లో పోయేది ఏమి లేదు, జనాలు ఏం ఫీల్ అవ్వరు. ఇంకొక ఆప్షన్ ఒకటి ఉందబ్బా, ఏంటంటే ఆప్షను ఇలాంటి ప్రాసెస్ పెట్టి మణికంఠనో గినికంఠనో వాళ్ళు ఏదో ఒకటి టార్గెట్ చేసినట్టుగా సంథింగ్ ఒక రీజన్ చెప్పించి లీస్ట్ పర్ఫార్మర్ని బయటికి తీయండి అని చెప్పేసి తీసిన తర్వాత నైనికాని ఓట్ల ప్రకారం ఒకరిని తీసి వీళ్ళిద్దరిలో ఒకరిని పంపించమని చెప్పిన తర్వాత వాళ్ళందరూ హౌస్ మేట్స్ అందరూ వీళ్ళిద్దరిలో ఒకరిని పంపించడానికి మణికంఠకే ఓట్లేసి మణికంఠని పంపించాలని చూసినప్పుడు బిగ్ బాస్ అప్పుడు అనౌన్స్ చేయొచ్చు, హౌస్ మేట్స్ నిర్ణయం ప్రకారం మణికంఠ వెళ్ళాలనుకుంటూ, కానీ ఆడియన్స్ నిర్ణయం ప్రకారం ఆదిత్య గారు కానీ నైనిక గారిని వెళ్ళాలనుకుంటున్నానని వాళ్ళన్నీ చెప్పింది వేసింది పంపించాలన్నది కన్సిడర్ చేయకుండా వీళ్ళే పంపించవచ్చు. ఓట్ల ప్రకారం వచ్చిన వాళ్ళని పంపించడం వల్ల రైవల్రీ క్రియేట్ అవ్వచ్చు, నన్ను పంపించాలని చూస్తారని మణికంఠ బాధపడచ్చు. మీరు గమనిస్తే ఫుటేజ్లు కూడా ఏం వేస్తున్నారు తెలుసా, నాకు ఇదే కొడతా ఉంది సార్ నిజంగానే. ఫుటేజ్లు కూడా ఎందాక మణికంఠ లైవ్లో నాకు contestants అందరూ చాలా మంచి వాళ్ళు బిగ్ బాస్, ఈరోజు నా most happiest day Bigg Boss, భలే ఎంజాయ్ చేశాను బిగ్ బాస్, అందరూ మంచి వాళ్ళు బిగ్ బాస్ contestants, పాపం ఏదో టాస్క్లు అలా చేస్తారు కాబట్టి ఇవన్నీ కంటెంట్ వేస్తుండవు. అదే సీన్ కానీ ఎపిసోడ్ వేసిందంటే మణికంఠ సీక్రెట్ రూమ్ పక్కా 99%. ఇవన్నీ వేసినప్పుడు చూడండి ఆ సింపతి వర్కౌట్ ఎలా అవుతుంది అనేది. సో అలా అనిపిస్తుంది అబ్బా నాకైతే, అలాగే జరగాల. అయితే ఓటింగ్ ప్రకారం మాత్రం 100కి 99% 99 100కి 100% నైనిక ఆర్ ఆదిత్య గారు ఎక్కువ ఛాన్సెస్, ఒక 60-70% ఛాన్సెస్ ఆదిత్య గారికే ఉంది అనేది టాకు. ఆదిత్య గారు ఈరోజు నైట్కి మిడ్ వీక్ ఎలిమినేషనే జరిగితే ఈరోజు నైట్కి వెళ్ళిపోతారు ఆదిత్య గారే. లేదు mid week elimination కాకుండా సీక్రెట్ రూమ్ జరిగితే మనకంటే సీక్రెట్ రూమ్కి వెళ్తాడు. ఇంకా ఇది mid week elimination కాకుండా ఇక్కడ సీక్రెట్ రూమ్ పంపిస్తే ఈ వీకెండ్లో లీస్ట్ ఓటు వచ్చిన ఆదిత్య గారు శనివారం, ఆ తర్వాత లీస్ట్ ఓటు వచ్చిన నైనిక ఆదివారం ఎలిమినేట్ అవుతారు. అది జరగబోయేది. లేదా బిగ్ బాస్ కానీ ఇంకొక వెరైటీ గేమ్ ఏదైనా ఆడాలనుకుంటే ఏం ఆడతారంటే, లాస్ట్ ఆప్షన్ చెప్తానండి, సుత్తి చెప్తున్నాను అనుకోవద్దు దయచేసి, నా బ్రెయిన్లో అన్ని తిరుగుతున్నాయి. ఇంకొక వెరైటీ గేమ్ ఏంటంటే వచ్చే వైల్డ్ కార్డ్స్ 8 మంది, హౌస్లో ఉండింది 10 మంది. ఇప్పుడు ఇద్దరిని పంపిస్తే ఎంతమంది అవుతారు? 8 మంది అవుతారు. ఇద్దరంటే ఎప్పుడు పోవాలా? ఇప్పుడు ఒకరు పోవాలి, వీకెండ్లో ఒకరు పోవాలి. కానీ ఇద్దరిలో ఒకరిని ఇప్పుడు సీక్రెట్ రూమ్కి పంపించి వీకెండ్లో కూడా ఇద్దరిని ఎలిమినేట్ చేయకుండా ఒకరిని ఎలిమినేట్ చేస్తే హౌస్లో 9 మంది ఉంటారు. హౌస్లో 9 మంది ఉన్నప్పుడు నేనేమంటానంటే ఆల్రెడీ వీళ్ళు ఉన్నారు, వీళ్ళు 9 మంది, వచ్చే వాళ్ళు 8 మంది. అప్పుడు 9 మంది ఉన్నారు కాబట్టి లగ్జరీ వీళ్ళకి వస్తుందని చెప్పి లగ్జరీ వీళ్ళకి ఇచ్చారనుకోండి, ఎవరికి ఇప్పుడు హౌస్లో ఉన్న contestants లగ్జరీ రూమ్ ఇచ్చి వచ్చిన వాళ్ళ చేత పనులు చేయించుకోండి అన్నప్పుడు వీళ్ళు ఎంత మాత్రం పనులు చేయించుకుంటారు, ర్యాపో లేని వాళ్ళు కదా. దానివల్ల వాళ్ళకి పగలు ప్రతీకారాలు పెరిగి తర్వాత వాళ్ళకు వచ్చినప్పుడు వీళ్ళని హింసించడం సంథింగ్ ఇదేదైనా చేయబోతున్నాడా, వీళ్ళని 9 మంది ఉండేటట్టు చేసి లగ్జరీ ఇవ్వడానికి ఏమైనా ప్లాన్ చేస్తారా అనేది కూడా టాకు. సో ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి, ఏం జరుగుతుందో తెలియదు. ప్రస్తుతానికైతే ఆదిత్య గారు నిజంగానే ఫైర్లో చేయబెట్టి ఆ ఫైర్ చూపించినప్పుడు నాకు అనిపించింది ఆదిత్య గారు ఉంటే బాగుంటారు అన్నట్టుగా అనిపించింది. కానీ చెప్పలేం, ఆయన వెళ్ళిపోయే ఛాన్సెస్ ఎక్కువ. ఒక 60-70% ఆయనకి, 30-40% నైనికాకు ఉంది. ఆదిత్య గారు ఏంటంటే పర్ఫార్మెన్స్ ఉంది. ఈవెన్ నైనిక కూడా నెగిటివ్ కంటెస్టెంట్ అయితే అది అస్సలు కాదు. మనిషి చాలా క్యూట్గా చిన్నపిల్లలాగా మనస్తత్వం ఉంది, మన ఇంట్లో పిల్లలు ఉన్నట్టే ఉంది, చిన్న చిన్న చిన్నపిల్లే అమ్మాయిది, ఏం నెగిటివ్ ఏం లేదు. కానీ ఆ మెచ్యూరిటీ లెవెల్స్ అంత పెద్దవాళ్ళతో ఆ కన్నింగ్నెస్ అవి తెలియదు, అది ఏదో పోతా ఉంది, కన్నింగ్గా ఏం బిహేవ్ చేయట్లేదు. మంచి కంటెస్టెంటే, మంచి కంటెస్టెంట్ అంటే మంచి బిహేవియర్ ఉన్న కంటెస్టెంట్, బిగ్ బాస్కి సెట్ అయ్యేటట్టుగా అయితే లేదు ఆవిడ. అది నాకు అనిపించింది. అన్ని యాంగిల్స్ కవర్ చేశాను. నబీల్ ఓటింగ్ కంటే నిఖిల్ ఓటింగ్ చూసి నేను చాలా షాక్ గురైనా. అంటే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తున్నా అంత నెగిటివిటీ తర్వాత కూడానే. సో నాకు అనిపించింది చెప్పినానయ్యా, మీకేమనిపిస్తుంది? సీక్రెట్ రూమ్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుందా? నా ఉద్దేశం ఏంటంటే సీక్రెట్ రూమ్ అంటే ఎవరినైనా పెట్టినా నాకేం ప్రాబ్లం లే, ఏదో ఒకటి పెట్టాలి. కానీ డైరెక్ట్గా పోయి లీస్ట్లో ఉండరు పోయే ఇంటికంటే దానివల్ల ఏం వస్తుంది? శనివారం ఆదివారం పంపించుకోవచ్చు కదా. అది నా ప్రాబ్లం. నాకు అనిపించింది చెప్పిన, మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. అండ్ ఇన్స్టాగ్రామ్ లింక్ కామెంట్ సెక్షన్లో ఉంది. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయండి.